హాయ్ అండి. ఇదివరకు అయితే హెల్త్ కేర్ లే ఉన్నా లేకపోయినా సరే నేను జుట్టుకి చాలా కేర్ తీసుకునేదాన్ని. హెన్నా పెట్టుకోవడం, పెరుగు పెట్టుకోవడం, హెన్నా కూడా ఆ హెన్నా పౌడర్ గట్టా ఏం కాదు, నార్మల్ న్యాచురల్ గోరింటాకునే గ్రైండ్ చేసుకుని బీట్రూట్ ఇవన్నీ పెట్టుకునేదాన్ని. సో అవంతా పోయే జుట్టు బాగున్నప్పుడే కేర్ తీసుకునేదాన్ని. ఇప్పుడు అసలు జుట్టే సగానికి పైన వెళ్ళిపోయింది, అయినా సరే కేర్ తీసుకోను. కానీ ఈరోజు సడన్గా జుట్టు మీద కేర్ వచ్చేసింది అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం కరివేపాకుని నీట్ జుట్టుకి బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా వాడితే చాలా మంచిది. పొడి చేసుకుని డైలీ మనం భోజనం చేసేటప్పుడు రెండు ముద్దలు తినండి, చాలా మంచిది. అలాగే వాటర్లో జ్యూస్ తీసుకుని తాగినా చాలా బెటర్ అనమాట. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే నాకు కర్రీ లాగా యూజ్ అవుతుంది, అలాగే కళ్ళకి జుట్టుకి కూడా మంచిది కదా అనేసి ఇంకా నేను కరివేపాకు పులుసు పెట్టేసుకుంటున్నాను. కడిగేసుకుని నీట్గా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకుని ఫ్యాన్ గాలిలోని ఒక గంట అయినా సరే తడి మొత్తం పోవాలి. బాగా తడంతా పోయిన తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేసేసుకోవాలి క్రిస్పీగా వచ్చేంత వరకు. తర్వాత అయితే ఇంకా మనం వెల్లుల్లి రెబ్బలు అవి ఒలిచి పెట్టుకోవాలన్నమాట, పోపులు ఇవన్నీ కూడా. నేనైతే మిక్సీ జార్లో వేసుకుని ఒక టమాటా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా అదే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని టేస్ట్ బాగుంటుంది. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని అయితే ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. చిన్న లెమన్ సైజు చింతపండు కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది మొత్తం పేస్ట్ని వేసేసుకుని ఇదే దాంట్లో కొంచెం వాటరు, నిమ్మకాయ జ్యూస్ వేసేసుకుని మిక్సీ నీట్గా కడిగేసుకుని ఇందులో వేసుకోవడమే. ఇంకా పసుపు, ఉప్పు వేసుకున్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే కొంచెం పచ్చివాసన పోతుంది అనమాట. తర్వాత అయితే ఇంకా చింతపండు పులుసును అయితే మిక్సీ జార్లోనే వేసేసుకున్నాను. మిగతాదంతా కూడా వేసేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకుని కొంచెం కారం, మనం ఎంత స్పైసీ తింటామో అంత కారం నేనైతే ఒక చిన్న స్పూన్ అయితే వేసుకున్నాను. సాల్ట్ చూసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవడమే. ఇంకా ఈ పులుపును బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క అంతే చిన్నది వేసుకుంటే తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మా దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంటే మనకి వేడి వేడిగా కరివేపాకు పులుసు అయితే రెడీ. కమ్మగా చాలా బాగుంటుంది. అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పులుసు వేసుకుని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.